ఎన్నికల కౌంటింగ్ నేపథ్యంలో ఎటువంటి కఠిన పరిస్థితులైనా ధీటుగా ఎదుర్కొనేలా జిల్లా పోలీస్ యంత్రాంగాన్ని సిద్ధం చేస్తూ మాబ్ హ్యాండ్లింగ్ మాక్ డ్రిల్ నిర్వహించిన తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ శ్రీ పి జగదీష్ ఐపీఎస్ గారు పరిస్థితులను అదుపులోకి తెచ్చేందుకు గాను మాబ్ హ్యాండింగ్ మాక్ డ్రిల్ నిర్వహించి ప్రజలకు అవగాహన కల్పించడం జరిగింది జిల్లాలో శాంతిభద్రలకు విఘూతం కలిగించే ఉపేక్షించేది లేదు ఏదైనా అవాంఛనీయ సంఘటనలు సృష్టించిన హింసాత్మక చర్యలకు పాల్పడిన అల్లర్లో పాల్గొన్న వారిపై చట్టపరంగా చర్యలు తప్పవు తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ శ్రీ జగదీష్ ఐపీఎస్ ఈరోజు ఇరవై రెండు ఐదు ఇరవై రెండు వేల ఇరవై నాలుగు తేదీన తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ శ్రీ పి జగదీష్ ఐపీఎస్ గారి ఆధ్వర్యంలో మాబ్ హ్యాండ్లింగ్ మాబ్ డ్రిల్ నిర్వహించి తూర్పుగోదావరి జిల్లా పోలీసు వారు స్వాతంత్రిక ఎన్నికల కౌంటింగ్ నేపథ్యంలో పోలీస్ అధికారులు మరియు సిబ్బంది సమన్వయపూర్తిగా వ్యవహరిస్తూ జిల్లాలో శాంతి భద్రతను పర్యవేక్షించడమే ముఖ్య ధ్యేయంగా జిల్లా ఎస్పీ గారు ఆదేశాల మేరకు అడిషనల్ ఎస్పీ శ్రీ ఎస్ఆర్ రాజశేఖర్ అడిషనల్ ఎస్పీ శ్రీ ఎల్ చెంచిరెడ్డి మరియు డిఎస్పీ శ్రీ ఎం అంబికా ప్రసాద్ ఆధ్వర్యంలో జిల్లా పోలీస్ అధికారులు సిబ్బంది మరియు కేంద్ర సహాయ బలగాలు సంయుక్తంగా రాజమహేంద్రవరం పుష్కర ఘాట్ వద్ద మాబ్ హ్యాండింగ్

వాళ్ళు ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేస్తున్నారు అనుకోండి ఓకే అలాగే ఒక పొలిటికల్ లీడర్ ఒక దిష్టి బొమ్మను కూడా తగలబెట్టి ప్రజలంతా కూడా గొడవ చేస్తున్నారు అలాంటి ఏరియా మనం పైపెచ్ మనం ఎలా డిస్టర్బ్ చేస్తామో చూడండి అదంతా కూడా కొంత మీ వాటర్ కెనల్ వాళ్ళకి

कोण आहे कॅश बॉय पेन इज अ पब्लिक मैन आहे पहिले भेट बाबा अरे विरोध शिखर हा पार पास ए हरिभाटी बोलला ओके हरिभाटी తూర్పుగోదావరి జిల్లా గౌరవనీయులైన ఎస్పీ గారి తరఫున మా డిపార్ట్మెంట్ అందరి తరఫున ముందుగా తూర్పుగోదావరి జిల్లాల ప్రజలందరికీ కూడా ఎలక్షన్స్ అంతా కూడా సాఫీగా జరిగేలా సహకరించినందుకు మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము అదే రకంగా కౌంటింగ్ ప్రక్రియ పూర్తయిన తర్వాత కూడా దయచేసి అందరూ కూడా ఎలక్షన్స్లో ఎలా సహకరించారో ప్రశాంత వాతావరణానికి మీరు ఏ రకంగా సహా మాకు సహకరించారు అదే రకంగా తూర్పుగోదావరి జిల్లా ప్రజలు శాంతికి అనే విధంగా ఇతర రాష్ట్రంలో ఇతర ప్రాంతాల్లో వాళ్ళకి తెలిసే విధంగా మన మంచితనం కానీ మన సంయమనం కానీ వాళ్ళకి తెలిసే విధంగా అందరూ కూడా దయచేసి సహకరించాలని ఈ ప్రెస్ మీట్ తర సమయంలో మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను అదే రకంగా ఇప్పుడు ఏదైనా అరాచక శక్తులు ఒకవేళ ఎవరన్నా అంటే శాంతి శాంతిగా శాంతియుత శాంతియుతంగా ఉండే ఇటువంటి ప్రదేశాల్లో అరాచకం నెలకొల్పాలని ఏదైనా ప్రయత్నం చేస్తే పోలీస్ తరఫున మా ట్రీట్మెంట్ ఎలా ఉంటుందో కూడా అది తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈ మాక్ డ్రిల్ అనేది కూడా మేము నిర్వహించడం జరిగింది దయచేసి అందరూ కూడా పోలీస్ ఫ్రెండ్స్గా మీరు పోలీసులకి స్నేహితులుగా మీరు మాకు సహకరించాలని కోరుతున్నాము అంతేగాని ఎక్కడ ఇటువంటి వాతావరణం కూడా ఎటువంటి రాకూడదనేసి మేము మనస్ఫూర్తి కోరుకుంటున్నాం ఇటువంటి సంఘటన జరగకూడదు మేము ఈ రకంగా కూడా మీ పైన మా ఈ ఫోర్స్ను ఉపయోగించకూడదని కూడా అటువంటి అవసరమే రాకూడదని కోరుకుంటూ మరొకసారి తూర్పుగోదావరి జిల్లా ప్రజలందరికీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ డ్రిల్ నిర్వహించిన మా ఎస్ఎస్పి ఏఆర్ చెంచిరెడ్డి గారికి అలాగే సౌత్ డిఎస్పి అంబికా ప్రసాద్ గారికి అలాగే ఆర్ఐ అడ్మిన్ గారికి ఏఆర్ డిఎస్పి గారికి సహస్ర గజేంద్ర కుమార్ గారికి ఇంకా దీంట్లో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ అలాగే ఇంతవరకు మాకు సహకరించిన ప్రజలకు పాత్రికేయ సహోదరులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ థ్యాంక్ యూ ప్రస్తుతానికి సెక్షన్ వన్ ఫార్టీ ఫోర్ సిఆర్పిసి అనేది అమల్లో ఉంది అదే రకంగా థర్టీ పోలీస్ యాక్ట్ కూడా అమల్లో ఉంది దాని ప్రకారము ఎక్ ఎక్కడే కానీ నలుగురు అంతకన్నా ఎక్కువ మంది ఉంటే మాత్రం అది అన్లాఫుల్ అసెంబ్లీగా మేము భావించి వాళ్ళ మీద చర్య తీసుకోవడం జరుగుతుంది కేసులు రిజిస్టర్ చేయడం జరుగుతుంది ఎలక్షన్ ఈ ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు చాలా తీవ్రంగా ప్రతిదీ కూడా మేము పరిగణించడం జరుగుతుంది సో ప్రతి ఒక్కరు కూడా దయచేసి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ముఖ్యంగా యువతకి నేను ఇచ్చే సజెషన్ ఏమంటే దయచేసి ఎంతో బంగారు భవిష్యత్తు ఉంది మీకు ఈ చిన్న చిన్న గొడవల్లో మీరు పార్టిసిపేట్ చేసి కేసుల్లో గల మీరు ఇరుక్కుంటే రేపు ఉద్యోగాలు కూడా రాకుండా మీరు బాధపడాల్సి వస్తుంది వాళ్ళని చూసి వాళ్ళ తల్లిదండ్రులు కూడా అప్పుడు చింతించాల్సి వస్తుంది తల్లిదండ్రులు కూడా దయచేసి యూత్ని ఎక్కడే కానీ ప్రోత్సహించొద్దండి గొడవల్లో దాన్ని ప్రోత్సహించొద్దండి మీ ఇళ్లలో కూడా వాళ్ళకి సమయానం పాటించే విధంగా వాళ్ళకి బుద్ధి బుద్ధిమంతులుగా ఉండేటట్టు చూడండి కానీ ఎక్కడే కానీ అటువంటి అవకాశం మాత్రం ఇవ్వద్దండి అది తల్లిదండ్రుల పాత్ర ఇటు మీరు యువత పాత్ర కూడా మీరు మంచిగా పోషిస్తే మన తూర్పుగోదావరి జిల్లా ప్రశాంతంగా ఉంటుంది థ్యాంక్ యూ మౌఖిక ఆదేశాల మేరకు మరియు మన తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ గారి యొక్క ఉత్తర్వుల మేరకు ఈరోజు మనం ఇక్కడ మాక్ డ్రిల్ చేయడం జరిగింది మాక్ డ్రిల్ యొక్క ఉద్దేశం ఏంటంటే కౌంటింగ్ రోజున ఈ పార్టీల మధ్య కానీ వ్యక్తిగత కక్షలు కానీ పార్టీల కక్షలతోటి అనేక రకాలైన దుచ్చర్యలు పాల్గొనడానికి అవకాశం ఉంది కాబట్టి అలా జరిగే పక్షంలో పోలీసు వారి యొక్క యాక్షన్ ఎలా ఉంటుందని చెప్పేసి ఈ డెమో ద్వారా చూపించడం జరిగింది ఆ రోజు మనం పో పోలింగ్ రోజు ఎటువంటి పరిస్థితిలో కూడా పోలింగ్ ఏరియాలో ఎవరు ఉండకూడదు అక్కడ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంటుంది అలాగే పోలింగ్ లోపల కౌంటింగ్స్ లోపలికి వెళ్ళేటప్పుడు కూడా సరైన పాసలు చూసి మాత్రమే పంపించడం జరుగుతుంది ఆ పోలింగ్ ప్రాసెస్లో కానీ కౌంటింగ్ జరిగేటప్పుడు ఓళ్ళల్లో కానీ సిటీలో కానీ ఎక్కడ కూడా దయచేసి ప్రజలు గుమ్ముకూడి గుంపులు గుంపులుగా లేకపోతే అనేకమైన రూమర్స్ స్ప్రెడ్ చేసుకోవద్దు మనకు ఎలా పోలింగ్ రోజు ఎలా దేశం మొత్తానికి రాష్ట్రం మొత్తానికి తూర్పుగోదావరి జిల్లా ఎంత ప్రశాంతంగా జరిగిందో అలాగే ఈ కౌంటింగ్ కూడా జరుగుతుందని ఆ దేవుడిని ప్రార్థిస్తూ అలాగే ప్రజాదేవులు అయిన మిమ్మల్ని కూడా మేము వేరుకునేది ఏంటంటే మీరందరూ చాలా శాంతి కాముకులు అలాగే ఉంటారు అలాగే సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాము ఆశించి ఖచ్చితంగా మా ఆశను భంగం చేయకుండా మమ్మల్ని ఫలి సఫలీకృతులు చేస్తారని మీరు కూడా హాయిగా ఉంటారని ఆశిస్తూ సెలవు జై హింద్ ఇప్పుడే మీరు గమనించారు రైట్ కంట్రోల్ అంటే దొమేలు లేదంటే మన అక్రమంగా సమావేశం ఏర్పడి మాబ్ చేరిపోయి అనేక రకాల సమస్యలపై వారు కొంచెం హింస హింసాత్మకంగా ప్రవర్తించే పరిస్థితి మనం చాలా చోట్ల ప్రసార మాధ్యమాల్లో ఈ మధ్య చూసాం అదృష్టశాత్వం మనకి అటువంటి సిచ్యువేషన్ రాజమహేంద్రవరంలో లేదు అయినప్పటికీ అటువంటి సిచ్యువేషన్ వస్తే దాన్ని ఏ రకంగా ట్యాకిల్ చేయాలనేటువంటి విధానం ఒకసారి అందరికీ ఎడ్యుకేట్ చేయాలి సో దట్ దీన్ని మల్టీపర్పస్గా అంటే ప్రజలు దీన్ని అర్థం చేసుకుని కాన్సిక్వెన్స్ ఎలా ఉంటే మీరు చూసారు ఫైర్ కూడా జరిగింది అటువంటివి జరిగినప్పుడు బిడ్డలు నష్టపోతారు మనుషులు నష్టపోతాం ఇది ఒక రకంగా మెసేజ్ ఓరియంటెడ్గా అందరికీ తెలుస్తుంది అనేటువంటి ఉద్దేశం ఒకటి రెండవది ఇలాంటి లాఠీ చార్జ్ జరిగినప్పుడు శతకార్థులు అవుతారు అది కూడా వారికి కొంచెం ఇంజెక్ట్ అవుతుందని ఉద్దేశంతో ఈరోజు మా జిల్లా ఎస్పి శ్రీ జగదీష్ గారి ఆదేశాల మేరకు మా ఎడిషన్ఎస్పి అడ్మిన్ గారు అదేవిధంగా ఎడిషన్ఎస్పీఆర్ గారు మరి ఏఆర్ డిఎస్పి గారు వారి సమక్షంలో ఎస్ఎస్పి వారు అందరి సమక్షంలో ఒక ఎక్సర్సైజ్ చేయడం జరిగింది దీనిలో స్టెప్స్ స్టెప్స్ మీరు అడిగారు అంతగా స్టెప్ బై స్టెప్ ఎలా ఉంటాయి అని చెప్పింది సాధారణంగా ఇలాంటి మాబ్ ఆపరేషన్ చేసినప్పుడు పోలీస్ సిబ్బంది అన్ని విధాల సమాహితమయ్యి ఒక లాఠీ చార్జ్ చేయడానికి ఒక పార్టీ ఉంటుంది అదేవిధంగా రెండవ అంచెలో మనకి మాటల్లో చెప్పి లాఠీ చార్జ్ చేస్తూ చెప్తారు అది నెగోషియేషన్ జరుగుతుంది కొంతమంది ఆఫీసులు మాట్లాడుతూ ఉంటారు కాని పక్షంలో లాఠీ చార్జ్ చేస్తాం ఒకవేళ దానికి మించి ఇంకా కొంచెం తీవ్రంగా జరుగుతుంది యాజేషన్ అనేటువంటి పరిస్థితి గని వచ్చినట్లయితే మనం భాషవాయువు ప్రయోగిస్తాం ఈ బాష్పవాయు సంగతి మీ తెలిసిందే అది ప్రాణహాని చేయదు కళ్ళు మండడం ముఖం మండడం బాగా జరుగుతుంది దానివల్ల ప్రజలు దూరంగా వెళ్ళిపోవడానికి డిస్పర్స్ అవ్వడానికి ఒక ప్రధానమైనటువంటి ఆయుధంగా మనం పోలీస్ శాఖలో తరచుగా మీరు చూస్తుంటారు అది వాడాం కొన్ని సందర్భాల్లో దానికి కూడా అడాప్ట్ అయిపోయి దానికి కూడా కొంతవరకు అయిన తర్వాత మళ్ళీ ఇంకా ముందుకు రావడం ఇంకొంచెం అగ్రెసివ్గా ఈ పెట్రోల్ పంప్లు మీరు చూశారు ఇటువంటివి కూడా వేయడం అనేది సాధారణంగా ఉద్యమకారులు ఆందోళనకారులు చేస్తూ ఉంటారు అది కూడా జరిగినప్పుడు దానికి మించి జరిగినప్పుడు మనకి తప్పనిసరిగా పై అధికారుల ఉత్తర్వుల ప్రకారం మనం దగ్గర ఎగ్జిక్యూటివ్ ఎక్స్ట్రీ కూడా పెట్టుకుంటాము వారి ఉత్తర్ల ప్రకారం ముందుగానే వాహనం చేయడం జరుగుతుంది ఇవన్నీ కూడా స్టెప్ బై స్టెప్ వాహనం చేస్తాం మీపై లాఠీచర్చి చేస్తామని చెప్తాం చేయడం జరుగుతుంది ఆ స్టెప్ దాటుతుంది భాషపాయి ప్రయత్స్తామని చెప్తాం అది దాటుతుంది నెక్స్ట్ ఇంకా మించిపోయింది ఇంకా మరీ మీ తీవ్రంగా జరుగుతుంది చూసారు ఇందాక అటువంటి పరిస్థితి కూడా తప్పనిసరిగా మేము ఫైర్ ఓపెన్ చేస్తాం కాల్పులు జరుపుతాము వార్ని చేసిన తర్వాత వారిపై అప్పటికీ లొంగకపోతే ఇంకా అగ్రెసివ్గా కంటిన్యూ అవుతుంటే ఫైర్ చేయడం అనేది జరుగుతుంది ఈ ఫైర్ చేసిన తర్వాత అక్కడితో మా డ్యూటీ అయిపోలా మీరు చూశారు ఇప్పుడు ఇందాక ఫైర్ చేసాం ఆనందాలుగా వెళ్ళిపోయారు అక్కడ దెబ్బలు ఫైరు తగిలినతను గుండ్లు తగినతను బుల్లెట్లు తగిలినతను బ్రతే ఉండొచ్చు చనిపోయి ఉండవచ్చు లేదంటే ఆఖరి నీళ్ళు ఉండవచ్చు ఏదైనా ఉండొచ్చు అటువంటి వ్యక్తిని కూడా మేము మానవతా దృష్టితో వెంటనే దానికి ఒక టీము ఆసుపత్రికి తీసుకెళ్ళడానికి అంబులెన్స్ పెట్టుకుంటాం వెంటనే వాళ్ళని అంబులెన్స్ చేయడం హాస్పిటల్ ఫిఫ్టీ చేయడం జరుగుతుంది ఈ రకంగా ప్రతి అంశం కూడా జాగ్రత్త తీసుకుంటాం ఇప్పుడు వాళ్ళు చేసినటువంటి కార్యక్రమాల్లో పెట్రోల్ బాంబులు చేశారు మంటలు అవుతున్నాయి మేము ఫైర్ సర్వీస్ని అడిగి పెట్టుకున్నాం సో దట్ ఫైర్ ఎస్టిమేషన్ వాడుతున్నాం ఇట్ డిపెండ్స్ అపాన్ ది కెమికల్స్ యూజ్డ్ పెద్దాం వారు మామూలుగా వాడితే వాటర్ యూజ్ చేసాం ఇంకా వేరేగా ఉంటే దానికి వేరే రకంగా మనం ఫోన్ యూజ్ చేస్తాం ఇలా రకరకాల పద్ధతులన్నీ కూడా అడాప్ట్ చేయడం జరుగుతుంది ఇవన్నీ పోలీస్ శాఖ అందుబాటులో ఉండేవే ఇతర శాఖలతో సంయమనం చేసుకుంటూ మేము ఎప్పుడు చేస్తుంటాం ఇది ఒక ఎక్సర్సైజ్ మెసేజ్ ఓరియంటెడ్గా ఉండాలని మా ఎస్పీ గారు ఈరోజు ఇక్కడ చేయమని చెప్పడంతో అందరికీ తెలిసిన ఇక్కడ చేయడం జరిగింది సహకరించినటువంటి అందరికీ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మేము మా పోలీస్ శాఖ తరపున మా జిల్లా ఎస్పీ గారి తరపున ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ అండి